సంకల్పపూర్వకంగా శ్రోత్రియునికి ఇచ్చేటువంటి దానములు గ్రహదోషాలను పోగొడతాయి. అలాగే దయతో బీద సాధనకి ఇచ్చేటువంటి దానములు కూడా మనకు సద్గతికి హేతువులు అవుతాయి. రెండు రకాల దానాలకు కూడా ఇది ప్రసిద్ధమైనటువంటిది. అందున ఈ రోజున అనేక రకమైన క్రియల్ని మనకు శాస్త్రం చెప్తున్నది. వైశాఖ మాసంలో ఈ తృతీయ నాడు యక్కరోతు తృతీయాయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్య స్థితే పక్షే సయాతి అచ్యుత మందిరం అని ధర్మశాస్త్ర వచనం. కృష్ణ పరమాత్మని అనగా విష్ణువుని చందనంతో లేపనం చేసి పూజించినట్లయితే ఈ రోజున అది విష్ణు ప్రాప్తిని కలిగిస్తుంది అని చెప్పారు. ఇది విష్ణువు యొక్క ఏ రూపానికైనా చెప్తున్న మాట. ఈ మాట ఆధారంగానే మనకు సింహాచలంలో ఉన్నటువంటి వరాహలక్ష్మీ నృసింహస్వామి వారికి చందనోత్సవం చేయడం అనేది కనబడుతున్నది ఇక్కడ. అంటే కేవలం ఆ స్వామికి మాత్రమే చందనోత్సవం చేయాలని కాదు, విష్ణు స్వరూపాలన్నింటికీ కూడా ఈరోజు చందనోత్సవం చేయవచ్చు.